జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ది ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు వేలాది మందితో భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభకు ఆహ్వానం. C M D group of companies Shri Kambala Srinivasarao గారి లేఅవుట్ ప్రాంగణం, తంటికొండ రోడ్, గోకవరం, తూర్పు గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కావున కుల మతాలకు అతీతంగా ప్రజలు, కంబాల శ్రీనివాసరావు గారి అభిమానులు, రామసేన సభ్యులు అందరూ విచ్చేసి ఈ సభను జయప్రదం చేస్తారని కోరుచున్నాము. ఇట్లు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సభ్యులు.
Welcome to N N T V Telugu news. రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశాల మేరకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి బి.లీలా వెంకట శేషాద్రి, జైల్ విజిటింగ్ న్యాయవాది ఎం మాధవస్వామి, Dhone judicial first class judge S జ్యోతిలు డోన్ జైలును సందర్శించారు. ఈ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి ఖైదీల వివరాలను జైలు అధికారులను అడిగి తెలుసుకున్నారు. వారికి అందించే భోజన సదుపాయాలను స్వయంగా పరిశీలించారు. అనంతరం ఖైదీలకు ఉచిత న్యాయ సేవల గురించి వివరించారు. ఈ మేరకు డెబ్బై సంవత్సరాలు పైబడిన మరియు ప్రాణాంతక అనారోగ్య ఖైదీల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఖైదీలతో మాట్లాడడానికి వచ్చే వారి కుటుంబ సభ్యులతో మాట్లాడే సమయాన్ని ఎంతవరకు కేటాయిస్తున్నారన్న వివరాలను పరిశీలించారు.
తెర్లాం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక పద్దెనిమిది పాయింట్ రెండు కేజీలు గాంజా సీజ్ చేయడం అయింది. ఏంటంటే మన విజయనగరం జిల్లా ఎస్పీ గారు శ్రీ వకుల్ జిందాల్ గారు ఆదేశాల మేరకు, సార్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఈ రోజున రాంభద్ర తెర్లాం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక రెండు కార్లు వచ్చినాయండి. ఒకటి ఒక మారుతి ఆల్టో కారు ఒరిస్సా రిజిస్ట్రేషన్తో ఉంది. అలాగే యూపీ రిజిస్ట్రేషన్తో ఉన్న ఒక కారు క్రెటా వెహికల్. ఈ రెండు కార్స్ కార్లు కూడా మాకు గంజాయి రవాణా అవుతుంది అనే సమాచారం ఎస్పీ గారు ఇచ్చిన సమాచారం మేరకు రామభద్రాపురం సిఐ గారి ఆధ్వర్యంలో, సారీ బొబ్బిలి రూరల్ సిఐ గారి తాలూకా ఆధ్వర్యంలో ఎస్ఐ రామభద్రాపురం, అలాగే ఎస్ఐ బాడంగి మరియు విష్ణు, రామభద్రాపురంలో చేస్తున్న విష్ణు అనే కానిస్టేబుల్, వీళ్ళంతా కూడా ఒక టీములుగా ఏర్పడి అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తే ఒక వెహికల్ ఆపకుండా అక్కడి నుంచి తిరిగి రిటర్న్ అయ్యి వెళ్ళిపోతుండగా చేంజ్ చేసి మరీ వెహికల్ సీజ్ చేయడం జరిగింది. ఆ వెహికల్ చెక్ చేస్తే కార్ బానెట్లో ఒక Creta vehicle U P eight U P registration U P eighty four U four three zero nine ఈ వెహికల్లో పది ప్యాకెట్లతో ఒక పది కేజీలు గాంజా, అలాగే Alto car Orissa registration O R nineteen K six double zero six ఈ వెహికల్లో ఒక ఎయిట్ పాయింట్ టూ కిలోస్ గాంజా దొరికినాయండి. దాన్ని ఇమీడియట్గా ఎస్ఐ గారు సిఐ గారు సిఐ గారి ఆధ్వర్యంలో ఎస్ఐస్ టీం అంతా కూడా మీడియేటర్ సమక్షంలో వాటిని సీజ్ చేసి ముద్దాయిల దగ్గర నుంచి ఈ గాంజాతో పాటు రెండు కార్లని, అలాగే నాలుగు సెల్ ఫోన్ని, పన్ ఐదు సెల్ ఫోన్ని, అట్లాగే పన్నెండు వేల రూపాయల క్యాష్ని సీజ్ చేయడం జరిగింది. అయితే ఈ సరుకంతా కూడా ఒరిస్సా నుంచి పొట్టంగి మండలం నుంచి వీళ్ళు తీసుకొని వస్తున్నారు. తీసుకొని వచ్చి మన కొండకెంగువ కొండకెంగువ అని చెప్పేసి మన రామభద్రాపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక విలేజ్ ఉందండి. ఆ అవుట్స్కట్స్కి ఈ సరుకుని కొంతమంది ఒరిస్సా నుంచి వాళ్ళు తీసుకొని రావడం జరిగింది. తీసుకొని వచ్చి అక్కడ పెట్టిన తర్వాత వీళ్ళకి ఈ యూపీ నుంచి సారీ హర్యానా నుంచి హర్యానా నుంచి అండి బన్వర్ అని చెప్పే ఒక వ్యక్తి వీరేంద్ర సింగ్ అన్న ఆయనకి ఈ గాంజా వీళ్ళు ఇస్తారు తీసుకొని రండి అని చెప్పేసి వాళ్ళ లొకేషన్ షేర్ చేసి వాళ్ళకేమో ఫోన్పే రిసిప్ట్ కూడా ninety eight thousand rupees PhonePe receipt కూడా షేర్ చేయడం జరిగింది. ఈ వీరేంద్ర సింగ్ అన్న ఆయన క్రెటా తాలూకా వెహికల్ ఓనరు, ఆయనది ఘోరీ విలేజ్, పాల్వాల్ డిస్ట్రిక్ట్, హర్యానా అండి. ఆయనే కారు. ఆయన ప్లస్ సునీల్ రాణా అన్న డ్రైవర్ని తీసుకొని వచ్చి వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది మన రామభద్రాపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్లోకి. పొట్టంగి నుంచి సరుకు తీసుకొచ్చిన తర్వాత ఈ రెండు వెహికల్స్ కలిపి ఇది ఈ సరుకు తీసుకొని వెళ్తూ రాజా మీదుగా వెళ్తుండగా మనకు దొరికారు. ఇది వెళ్ళాల్సింది సరుకు వెళ్ళాల్సింది బన్వర్ అన్న వ్యక్తికి, ఆయనది.